హలో హాయ్ చెప్పండి. ఈరోజు వచ్చేసి వీళ్ళిద్దరికి లీవ్ అనమాట. పెరుగన్నం అయితే తింటుండ్రు. పెద్దోడు సన్నీకేమో ఈ స్కూల్ ఉంది, ఎగ్జామ్స్ టైం కాబట్టి స్కూల్ ఉంది. వీళ్ళిద్దరికి లీవ్ అనమాట. ఏం తింటున్నారా? పెరుగన్నం. సో రెప్కా ఏమో చేస్తుంది కిచెన్లో, చూద్దాం. నువ్వేం చేసుకుంటున్నావు?
నేను ఏం చేసుకోవాలా, వాళ్ళకి ఉప్మా చేద్దాము, ఏం పువ్వు వచ్చి పువ్వే ఉంది ఏం లేదనుకుంటే ఉప్మా వద్దంటే పెరుగు పువ్వు కావాలని అందుకని సోను కాడ పది రూపాయలు ఇస్తా పెరుగు ప్యాకెట్ తెచ్చుకుందో. ఉప్మా రవ్వ ఇంకెందుకు కూరకు వేసుకోపోతామని చెప్పి ఉప్మా చేస్తా. నేను అన్నది
ఉప్మా చేసే అంటే వాళ్ళు ఉప్మా వద్దు, పెరుగన్నం కావాలన్నారా?
పెరుగు పువ్వు కావాలంట.
సరే, ఇప్పుడు ఈ ఉప్మా వల్ల నువ్వు చేస్తున్నావా?
పువ్వు కూడా ఒట్టి పువ్వే ఉండేది, ఏం లేదు.
ఒకటి అన్నమే ఉందా? సో ఇప్పుడైతే అందుకని రిప్కా వచ్చేసి మనకి ఉప్మా ఇంకా తెచ్చింది కాబట్టి
ఉప్మా చేసుకుందాం. కొంచెమే ఉంది ఇంట్లో పిండి రవ,
వాళ్ళకి చేస్తామంటే వాళ్ళకి వద్దనే లేక.
వాళ్ళకి వద్దంట.
ఏంది డోర్లన్నీ తీసి పెట్టినావు, ఈ సామాన్ అంతా అట్లే.
సామాన్ అంటే కడిగి పెడుతుంది
ఇప్పుడు ఏంది సామాన్ తెస్తున్నావు?
సామాన్ అవన్నీ తీసి కొంచెం తీసి దాంట్లో వేసిన సింక్లో. వాళ్ళు అడిగినారు బువ్వ అడిగినారు.
క్రిస్మస్ వస్తుందని సామాన్ కడగాలని తీస్తున్నావా?
ఇంకొక వారమే ఉండేది. ఇంకా తొందర తొందరగా ఎంత ఎంత పని అయితే అంత పని ఇది తీసిన.
ఇప్పుడు తీసినాయా? అయ్యే
ఇంకా ఎన్ని తీయాలా ఏడుంటే
ఏమేం చేయబోతున్నావు అయితే చెప్పు మరి. ఇంకా అయితే వీడియో తీద్దాం.
ఇంకా సామాను బాగుంటే తుడిచి పెడతా తీసి, లేదంటే ఇంకా ఏమన్నా పైన దుమ్ము పట్టినాయి అంటే మటుము కడిగి పెట్టేసి మళ్ళీ అవన్నీ ఎగబెట్టుకోవాలా, నా రూమ్లో శుభ్రం చేసుకోవాలా, ఏడ ఎన్ని తీసి ఎగబెట్టాలా కడిగి. పండగ వచ్చిందా పని చాలా పని ఉంది, ఒక్క వారమే ఉండేది పండగకి కూడా.
పని అయితే చాలా ఉంది ఇంకా నీకు.
ఇంకా నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే ఇంట్లో పని అంతా చేసుకుంటూ ఉంటాను అనమాట. రోజు కొంచెం కొంచెం చేసుకుంటూనే ఉంటా. ఎందుకంటే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపి ఎలా అన్నం చేసుకోవాలి కాబట్టి ఇంకెంత వీలుంటే అంత టైం ఉంటే ఇంకా కొన్ని కొన్ని సామాన్లు కడుక్కుంటూ ఉంటాను. సామాన్ అన్ని తీసి కడిగి శుభ్రంగా మళ్ళీ తుడిసి ఎగబెట్టుకునేంత వరకు అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను అనమాట. మా నేను చేసే పని అన్ని మీకు మీకైతే చేసి చూపిస్తుంటాను. మా వీడియో చూస్తూ ఉండండి.
அதான் அழகா இருக்கடா. இன்ஸ்டாகிராம்ல உனக்கு எவ்வளவு மெசேஜ் பண்றேன், அனுப்பிச்சு விடல.
ఇంక ఇప్పుడైతే నేను ఇంకా కొంచెం ఉప్మా అయితే తిని ఇంకా సామాన్ అన్ని తీసి కడిగి శుభ్ర బాగా కొంచెం దుమ్ము పట్టకుండా ఉండే అయితే తుడిచి పెట్టేస్తాను. దుమ్ము పట్టిన మట్టము కడిగి మళ్ళీ మట్టసంగా తుడిచి ఎగబెడతాను అనమాట. నేను చేసే పని అంతా మీతో షేర్ చేసుకుంటుంటాను, చూస్తూ ఉండండి వీడియో అయితే. ఇంకా పండగ వచ్చిందంటే మట్టుము ఇంకా పని ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఎంత పని చేస్తున్నా పని అయితే తరగనే తరగదనమాట మనకి. ఇంక అందుకని చెప్పి ఇంకెట్టైనా తప్పదు కదా, ఎప్పుడో ఒకసారి కదా మనకు క్రిస్మస్ అయితే వచ్చేది, సంవత్సరానికి ఒకసారి. ఇంకా మనకైతే ఇంకా ఇంకా అంతకంటే గొప్ప మనకి ఎన్ని పుట్టినరోజులు ఎన్ని ప ఎన్ని పెళ్ళిళ్ళ రోజులు చేసుకున్నా కానీ క్రిస్మస్ అంటేనే మనందరికీ చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎంత ఇబ్బందులున్నా ఎంత కష్టం ఉన్నా కానీ క్రిస్మస్ తలుచుకుంటే ఆ కష్టం అంతా తెలియదు మనకి. అందుకని చెప్పి నేను ఇంకా ఈరోజైతే ఈ రోజు నుంచి నా పని స్టార్ట్ అవుతుంటుంది అనమాట. వీలైనంత వరకు అయితే చేస్తుంటాను. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ముఖ్యంగా సపోర్ట్ చేయండి. ఇంకా చూస్తూ ఉండండి వీడియో అయితే కంటిన్యూగా.
ఇంక తింటాం, ఇంకా ఎప్పుడు టీవీ ముందర కూర్చోవటము, ఆ బొమ్మలు ఒకటి చూస్తుంటారు, ఇంకా బొమ్మలు టీవీలో, ఇంకంతే. ఇంక స్కూల్ ఉంటే స్కూల్కి పోవటము, లేదంటే తింటాం, ఆ బొమ్మలు చూసుకుంటా ఉంటారు అనమాట. బొమ్మలు చూడండి, అయ్యే వాళ్ళు చూసే బొమ్మలు టీవీలో.
హాయ్.
ఏం ఏం బొమ్మలు రయ్యా?
పాప బొమ్మ, పాప బొమ్మ.
పాట బొమ్మ. సోను చదువుతాడు. ఏం సోను సోను ఏం బొమ్మలు అయ్యే?
నాకే తెలియదు కానీ దోశ.
ఏం బొమ్మ సతీ
పాప బొమ్మ.
అది అమ్మ ఉప్మా తెచ్చేసేసుకుంది. నాకు కూడా కొద్దిగా వేసేయకూడదు.
ఇంకా
తిన్నా తినైతే తిన్నా
వేసేస్తాను,
కొంచెం చక్కెర వేసిన. నువ్వు వేసుకున్నావు చక్కెర?
నేనేస్తాను.
సో ఇప్పుడు మనం కూడా కొంచెం ఉప్మా అయితే తిన్నా. నేను అన్నం తిన్నా ఆల్రెడీ, అందుకే కొద్దిగా వేసుకున్నా. ఇంకా వచ్చేసి ఇంకా పిల్లలు పెరుగు అన్నం తిన్నారు. ఉప్మా తిన్న తర్వాత గబగబా ఇంకా రిప్కా అయితే ఇంకా ఏదో సామాన్లు కడుగుతానంటుంది. అదంతా షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే, చాలా మంది చూస్తుంటారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.
ఇంకా ఉప్మా తినేదైతే అయిపోయింది కదా. ఇంకా మధ్యాహ్నానికి ఒకేసారి అన్నం రెడీ చేసి పచ్చి వేరుకళ్ళు పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా వేరుకళ్ళు పచ్చడి అన్నం చేసి ఆడ పెట్టిందంటే ఎంత పని అయినా చేసుకోవచ్చు. మళ్ళీ సామాన్ కడిగి మళ్ళీ వంటగదికి రావాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని ఒకసారికి అన్నము పచ్చడి చేసేసి సామాన్ అయితే కడుగుతారు. సోన్ అంగడికి పోయిండు వేరుకళ్ళు తెచ్చేదానికి. అంతలోకి పచ్చిమిరపకాయలు అయితే వేయించుకోండి.
పచ్చిమిరకాయలు
వేరుకళ్ళు
ఎరకలు అంటే శనగ
పల్లి పల్లి
పచ్చిమిరకాయలు పల్లీలు పచ్చడి అయితే చేస్తుంది ఇప్పుడు.
మధ్య మధ్యాహ్నం
మధ్యాహ్నానికి అన్నం పల్లీలు పచ్చడి అయితే మిరపకాయలు వేసి. సో ఉప్మా తింటం అయితే అయిపోయింది. ఉప్మా అయిపోయింది, తింటం అయిపోయింది.
తింటాం అయిపోయింది.
ఇంకా మధ్యాహ్నానికి భోజనం రెడీ చేసి పెట్టిన తర్వాత అయితే ఇంకా ఆ సామాన్ ఏదో ఉన్నాయంట ఇక్కడ. ఇవి కానీ బాగా మట్టి పట్టి ఉంటే కడగటం, కడిగి ఇచ్చి కడిగి పెట్టుద్ది. బాగున్నట్టయితే తుడిచి పెడుతుంది అనమాట.
తుడిచి పెట్టారు.
ఇక్కడ ఉన్నాయి ఇంకా
డోర్లు ఉన్నాయి కాబట్టి దుమ్ము పట్టవు ఎక్కువ.
డోర్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ దుమ్ము పట్టవు, బాగున్న ఉంటాయి అనుకుంటా.
ఫస్ట్ ఉన్న ఇంటికాడ ఇచ్చే నెలకు ఒకసారి కడిగిన దుమ్మే.
అది వచ్చి రోడ్లో దుమ్మంతా ఇంట్లో ఉంటుంది. ఫస్ట్ ఉన్న ఇల్లు ఈ ఇల్లు బాగా కొంచెం డీసెంట్గా ఈ కబోర్డ్లు బాగా రెడీ చేసిన దానివల్ల దుమ్ము అయితే పట్టదు, బాగుంది.
అది మెయిన్ రోడ్ కాబట్టి
కిచెన్ కూడా కింద ఈ దీనికి డోర్లు ఉన్నాయి.
డోర్లు ఎక్కడ ఉన్నాయి?
ఇక్కడ కూడా సామాను ఉంటాయి లోపల, మనము బోల్ బోల్ వండుకున్నాయి. సో చూస్తూ ఉండండి, మా వీడియో కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. ఈ పక్క వచ్చేసి టమాటకాయలు వేగుతున్నాయి. ఈ పక్క వచ్చేసి పల్లీలు అయితే వేగుతున్నాయి అన్నమాట.
వేరుకలు పల్లీలు
పల్లీల పచ్చడి బాగుంటుంది. పచ్చిమిరకాయలు వేసి మనకి పచ్చిమిరకాయలు వేసి టమాటకాయలు వేసి పల్లీలు వేస్తే పచ్చడి అయితే బాగుంటుంది అనమాట.
ఊతొక్కుండి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
వేడివేడిగా
ఊతొక్కలు
వేడివేడిగా బాగా తినొచ్చు. మధ్యాహ్నానికి అయితే ఇంకా అలాగా సరిపోతుంది అనమాట. పొట్టు తీవా?
తీస్తా ఆరొద్దా?
అదే పొట్టు తీ, తెల్లగా ఉంది. సో పల్లీలు అయితే ఇంకా పొట్టు తీసుకొని రెడీ చేసిన తర్వాత రేపు మరి మిక్సీలో వేస్తుంది. ఏంద్ర అదే బొమ్మ?
బొమ్మ.
మిక్సీ పట్టినవా?
నీకు వేయాలి మిరగాయలు,
మిక్సీ పెట్టి దాంట్లో వేయాలనా? మిక్సీ పెట్టి మళ్ళీ మిరపకాయలా?
పచ్చిమిరపకాయ
పచ్చిమిరపకాయలు కూడా మళ్ళీ దాంట్లో వేయాలనా? కొంచెం నీళ్ళు అయితే పోసుకొని పల్లీలు మిక్సీ పట్టినాక మిరపకాయలు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టిన తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి చూడండి ఎలాగుంది. ఇప్పుడు
పచ్చిమిరపకాయ టమాటా
టమాటకాయలు, ఉల్లిగడ్డలు మనము ఫ్రై చేసిందే ఏడో ఉడకబెట్టిందా?
నూనెలో వేయించి
నూనెలో ఉడకబెట్టి ఫ్రై చేసింది అనమాట. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్సీ పట్టాలనా?
ఎంత అయిపోతుంది. ఉప్పు వేసి ఉడకబెట్టినాయి. ఇంకొకసారి దాన్ని మిక్సీ కానీ వేస్తే
మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలా? కొద్దిగా నీళ్ళు వేసుకోండి.
ఉప్పు సరిపోలేదని సాల్ట్ వేసుకుంటాను.
సో ఇప్పుడైతే మనకి టేస్ట్ ఉప్పు చూస్తుంది రిప్కా. ఎట్టంది?
సూపర్ సూపర్గా ఉంది పచ్చడి.
మంట గింట ఏం లేదు కదా,
మంట ఉండాలి పచ్చడి, మంట లేకపోతే పచ్చడి అనరు.
అంత మంట ఉండలేదు కదా బాగా.
చూడు అసలు ఎట్టుందో చూడు పచ్చడి,
ఏ ఏది నాకు కొద్దిగా ఏడైతే. సో ఇప్పుడు మనమైతే చూద్దాం. ఓకే అండి, బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా? ఇంక ఇదే మధ్యాహ్నానికి సరిపోతుంది, సాయంత్రం ఏమన్నా చేసుకోవచ్చు.
సరే అదే అండి, మా పచ్చడి అయితే ఎలాగైతే తయారు చేయిందో చూశారు కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా రేపు చేసే పనులు మీరు చూడండి. మా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేసి, కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. కంటిన్యూగా చూస్తూనే ఉండండి. సో కరెంట్ అయితే పోయిందండి. టైం అయితే పన్నెండు అవుతుంది, కరెంటు పోయింది. ఏం చేస్తున్నావు? కరెంటు పోయింది.
బియ్యం వేసుకుంటాను.
ఓకే, కరెంటు పోయింది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో. ఇంకా
ఎట్లా ఎట్లా పచ్చడి చేసుకుంది.
పచ్చడి అయింది, ఇంకా అన్నం చేసుకోపోయలేక కరెంటు పోయింది. అయినా పర్వాలేదు, చేయొచ్చులే కానీ.
చూపి పాపా పాపా.
ఏం చేయదు, తిని తిని బియ్యం అయితే కడిగి అన్నం అయితే చేస్తుంది.
సోంపు నానబెడతా, ఉప్పుడు బియ్యం.
ఇప్పుడు బియ్యమా?
నానబెడితే ఉప్పుడు బియ్యము బో బాగా అవుతుంది.
సరే నానబెట్టు మరి. ఎంతసేపు నానాల?
మన ఇష్టం, ఎంత తోడైనా నానబెట్టుకోవచ్చు. బిన్న బాగా కొంచెం ఎక్కువ నానితే బో కూడా తొందరగా అవుతుంది, బాగుంటుంది.
సరే
లేదంటే పొల్లు పొల్లుగా పుల్లలు పుల్లలుగా ఉంటుంది.
సరే నానేదాకా వెయిట్ చేద్దాం. ఏం చేస్తున్నారా? సైలెంట్గా పనుకున్నారు చూడండి. కరెంట్ పోయేసరికి టీవీ లేదు కదా.
చెమట అవతలకి.
ఎక్కువ చేసేసానా
వాతావరణం కూడా అయితే కూల్గా ఉంది కొంచెం, వాన ఏమో లేదు.
కుర్చీలో పక్క పెట్టేసి నేను సామాన్లు ఏడు పెడతానని చెప్తా, సరేనా?
ఇదే
కుర్చీలో ఆ పక్క పెడితే సామాన్లు కడిగాడు వాళ్ళు ఇస్తా.
అట్ట పెట్టి అల్లా దాన్ని ఎమ్మిటి పెట్టి అది అట్ట పెట్టి.
అటుంచో నేను సామాన్ కడిగిస్తా ఉంటా, తీసుకొచ్చాడు పెడదురా.
Yeah! Yeah, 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 yeah.
So రిప్కా వచ్చేసి సామాన్లంతా కడుగుతుంది అనమాట. పక్కన శశి అయితే తీసుకొచ్చి చూస్తున్నారు కదా, సామాన్లన్నీ ఇక్కడ పేర్చిండు. వాళ్ళ అమ్మ కడుగుతుంటే శశి ఆ రకంగా తీసుకొచ్చి బార్లిస్తుంది అనమాట. ఇవాళ చాలా పని చేస్తుండ్రు. సామాన్లన్నీ కడిగేసి క్లీన్గా పెట్టేదానికి వాళ్ళ అమ్మకైతే శశి హెల్ప్ చేస్తుంది అనమాట.
ఇంకా కొన్ని సామాన్లు అయితే కడిగేసిన ఇందాక, ఇంకా అవన్నీ ఫ్యాన్ గాలికి పెడితే ఇంకా తేమ తేమగానే ఉన్నాయి కదా. ఇంకా తేమ తేమగా ఉన్నప్పుడు ఇంకా అట్నే పెట్టినామంటే ఇంకా కడిగినా కూడా కడిగినట్టే ఉండవు. అందుకని మళ్ళీ ఒకసారి తుడిచి శుభ్రంగా మళ్ళీ ఫ్యాన్ గాలికి కానీ పెట్టిందంటే బాగా క్లీన్గా అయిపోతాయి అనమాట. ఉండు శశి, నేను ఇంక ఎన్ని కడుగుతుంటే సోను శశి అయితే ఇంకా ఆడ నుంచి తీసుకొచ్చి కిచెన్లో నుంచి అయితే ఇక్కడ పెట్టేసింది అనమాట. మళ్ళీ నేను తుడుస్తుంటే మళ్ళీ కూర్చొని తుడుస్తాను. వీటి వరకు అయితే తుడిచి తీసి పెట్టి ఇంకా అన్నం తిన్నాక మళ్ళీ ఇంకా అన్ని బాల్ ఇచ్చుకొని ఇంకొక లైన్ ఉంది అవి తీసి కడిగేస్తాను. ఇందా ఓ సామి అంటే ఎంత నేను చెప్తాంటే ఓ సామి అంటాను.
ఇటే పెట్టావు, ఇటు తిప్పి పెట్టి అయ్యా ఆర్తి.
కానీ తొందర తొందరగా తుడవండి. అదే కొంచెం కొద్ది
పైన ఉండే అవన్నీ బాగున్నాయి చూసిన, ఎందుకని అవన్నీ పెట్టి ఈ కింద సెల్ఫ్లలో ఈ పిచ్చి ఇంకొక సెల్ఫ్లో వాడుకుంటే సెల్ఫ్లో ఉన్నాయి, అవి పేపర్లు మారవాల.
ఆ, ఆ, చేసి బాగా తొడ తొడవటంలే.
నేను తుడిసిస్తున్నాలే. నువ్వు ఇక్కడ ఇక్కడ నీకు
ఆ? అక్కడేం చేయాలా?
నేను అవన్నీ కప్పులు అన్నీ కడిగి పెడతా, నువ్వు అలా అద్దాల్లో అవన్నీ తుడిచి పేపర్లు వెయ్యి, నేను మళ్ళీ అవి కడిగిస్తా బోళ్ళ పెట్టి. రేపు ఆదివారం కదా, మీ అత్త ఇంట్లోనే కదా ఉండేది మళ్ళీ, అప్పుడు కూడా కడిగి పెడితే.
ఉమ్, తుడవండి గబగబా అయితే, గబగబ కానివ్వండి. బా చేసి బొదుడుతుండే.
బాగా బాగా
ముందేం బాగా తుడవలేదని చెప్పి ఇప్పుడు బాగా తుడుతున్నాను చెప్తుంది అండి. అన్నీ నువ్వే మాట్లాడుతుంది, అన్నీ పప్పే చెప్తాను. టైం ఒకటిన్నర అవుతుంది, ఒకటి ఇరవై. ఇంత పెద్ద చెంబు
ఇద్దరు మనుషులు తాగొచ్చు. చెంబు పెద్దదా?
పెద్ద చెంబు, ఎంత పెద్ద చెంబో చూడండి, పెద్ద చెంబు. ఇప్పుడు చెంబులు కదా ఇవన్నీ, పాతల కాలపు పాతల కాలపు చెంబులు ఇవి,
ఆ?
పాతకాలపు చెంబులు. ఇప్పుడు చెంబులు కదా,
పెద్ద చెంబు, ఇద్దరు మనుషులు తాగొచ్చు నీళ్ళు.
ఇద్దరు మనుషులను తాగొచ్చు. అయితే ఎక్కువ వాడను, పైన ఎగబెట్టేస్తాను అనమాట. చిన్న బిందె ఉంది, ఇంక చిన్న బిందె ఉంది మన కాడ, ఏమి తెస్తా ఉంది చూపిస్తా.
ఏది? గబగబ దుడు. క్లీనింగ్ తుడిచినవా?
అంటే చిన్న బింది, ఎంత చిన్న బిందె, సౌండ్ కూడా వస్తుంది అన్నమాట. చిన్న బింది బాగుందన్నమాట, సౌండ్ కూడా వస్తుంది. ఇదేమో దీనికన్నా కొంచెం పెద్ద చెంబు.
ఇదేమో బిందెలాగా కనబడుతుంది, అదేమో చెంబులాగా కనబడుతుంది.
ఇది బింది, చిన్న బింది, బింది లాగా కాదు.
దానికి దానికి కొంచెం తేడా ఉంది అంతే.
ఇంక చిన్న పిల్లలు ఉండే ఇంట్లో అయితే ఇంకా ఆడపిల్లలు కనుక ఇంక ఇటు బిందె ఎత్తుకొని నీళ్ళు తాగే బాగుంటుంది.
బాగుంది చూసేదానికి, అది బాగుందిలే. బాగుంది బాగుంది. అయినా తుడిచేదిరా? మరి ఏడికి వచ్చినావు అప్పుడే?
అట్టు చుట్టూ తిరుక్కొని వచ్చింది. ఇటు కాదు నువ్వు అన్నదే. మరి
ఇట్లాంటి స్టార్ మురుకులు చేస్తే బాగుంటుంది.
నువ్వు చేయరాదు.
నాకేం తెలుసు.
పేపర్లు వేసి మళ్ళా బాగా క్లీన్గా కడిగి పెట్టాలనా?
కడిగి పెట్టేదండి, కడిగి పెట్టినయే ఆడ బాగున్నాయి.
కడిగిని మళ్ళీ ఆడ పెట్టాలా?
మళ్ళీ అని
కానీ వచ్చినవా?
ఇంకో గిన్నె ఈ ఇంతలేక ఎందుకు తెచ్చేది? ఈ తొడవను కూడా తొడవలు.
ఇది ఒక టిఫిన్ బాక్స్.
ఎవరిదే
నాదే, సన్నీకి ఒకటి ఉంది.
కవర్ ఎత్తినే దానికి కవర్ ఏదే? ఇంకొక ప్లేట్ ఉంది ఆడ, ఇంకొకటి తెచ్చుకో.
ప్లేట్లు? ఇది తీసేది లేదు, వాడేది లేదు, ఎప్పుడో ఒకసారి తీసేది అంతే.
ఎప్పుడు అంటే ఇంకేం చేస్తావు మరి?
అట్ట పెట్టి
ఐదు ప్లేట్లు ఉంటే ఒకటి పగిలింది, ఇంకొక ప్లేట్ ఏడ ఉందనే తెలియదు.
కాదు, సన్నీ కాడ ఉంది.
ఇదే అది దాని దగ్గర గిన్నెలు ఇవి ఉన్నాయి.
సన్నీ కాడ ఉండేసరికి
ఇగో మో ఇగో.
ఇటు కొట్టిండు, అదేమో ఎగిరిపోయి ఆడింది.
సో రిప్కా వచ్చి ఇంకా సామాను పెరుగుతూనే ఉంది చూడండి. చాలా సేపు అయింది. అయిందా?
అయిపోయింది.
సో అయిపోయింది లాస్ట్కి.
ఏడ పెట్టేసిన ఆడబెట్టి
పైన పెట్టేసింది కొన్ని, కొన్ని అయితే కింద పెట్టేసింది.
ఇంక ఇవన్నీ మొత్తం కడిగేసిన. ఆడ మొత్తము లోపల ఉండే గడగల కొంచెం బాగున్నాయి అవి.
అవి తుడిచి పెట్టేసినావా?
అవి తుడిచి పెట్టిన, కడిగిన వరకు ఇక్కడ పెట్టిన. ఇంక ఇవన్నీ కడిగి పెట్టినాయి. ఇవి వచ్చి ఇంక రేపు కడిగి ఇవి ఇంక ఇక్కడ డబ్బాలు ఉన్నాయి.
ఇప్పుడు కడిగినవి అయ్యా,
ఇవి ఇప్పుడు కడిగిన
ఇప్పుడు కడిగినయే.
ఇంక ఇక్కడ ఈ గ్లాసులు చిన్న చిన్న గ్లాసులు అవి వాడుకుండేవి కదా టీ గ్లాసులు, అవి ఇంక రేపు ఉన్నప్పుడు కడిగి పెట్టుకున్నాం.
ఇక్కడ
ఇంకా ఈ లోపల ఏం లేవు కానీ ఇంకా పేపర్లు పేపర్లు ఉంటాయి, న్యూస్ పేపర్లు, అవన్నీ శుభ్రం చేసి ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తే సరిపోతుంది. ఓకే, సగం పైన అయిపోయింది.
సో సగం పని అయిపోయింది అయితే లాస్ట్కి.
అంటే ఇంకా స నిలబడే కడిగేది కాబట్టి సామాను కా కాళ్ళు అయితే నేను జీగుడు
ఇంకా ఇంట్లో ఇప్పుడు వా వాడుకుంటే అయితే ఇంకా ఉన్నాయి, ఇంకా గడుగుతున్నవి.
అవి ఇంకా మధ్యాహ్నం బూ తిని ఇంకా అవి కడిగి పెట్టుకుంటే పప్పుకి వేసిన పప్పు అయిందంటే ఇంకా బువ్వ కొంచెం ఉంది, బువ్వ వండుకోవాలి. ఇంక పొద్దున్న నుంచి మరి సాయంత్రం వరకు అయితే మా vlog ఇదేనండి. నేను చేసిన పని అంతా అయితే మీతో పంచుకుంటున్నాను, మీకు షేర్ చేసినాను కదా, చూడండి ఒకసారి. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముఖ్యంగా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. మరి ఒక వీడియోలో కలుసుకుందాం, అంతవరకు బాయ్.
నేను కూడా advance happy Christmas and happy new year కూడా.
బా
ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్.
పండగ పండగ వచ్చిందో
పండగ వచ్చిందో, క్రిస్మస్ వచ్చేసిందో. వచ్చి పప్పు అయితే రుబ్బాలి ఇంకా.
పప్పు రుబ్బాలి ఇంకా. ఏం కూరలో ఏం అర్థం కాదు ఇంకా, పచ్చడి పప్పు పచ్చడి పప్పు ఇంక అదే
మనకు అయ్యే ఎక్కువ. ఎప్పుడైనా కూర తెచ్చుకుంటే కూర, చికెన్, మటన్. సో అండి ఇంకా మా vlog అయితే ఇదేనండి.
ఏదో ఒకటి కడుపు
ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye.
అందరు ఈవినింగ్ టైంలో, సాయంత్రం టైంలో చూస్తుంటే అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.